దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరికీ నా నిండు హృదయముతో వందనాలు. వర్షమని కూడా చూడకుండా ఆసక్తితో దేవుని కొరకు వచ్చిన మీ అందరికీ దేవుడు నడిపించును, దీవించును గాక. ఈరోజు దేవుడు నా మనసులో పెట్టిన సందేశాన్ని నేను మీకు తెలియజేయటానికి వస్తున్నాను. జాగ్రత్తగా వినండి. క్రైస్తవ జీవితం విలాసవంతమైన జీవితం మాత్రం కాదు. క్రైస్తవ జీవితం ఒక రణరంగము లాంటిది. బాగా వినాలి క్రైస్తవులు. ఏదో లైఫ్ ఎంజాయ్ చేసే జీవితం కాదు ఇది. ఏదో ఆటోమేటిక్గా వచ్చి వెళ్ళిపోయే జీవితం కాదు ఇది. ఒక రణరంగం, ఒక యుద్ధం, పోరాటంతో కూడిన జీవితం, పోరాడి గెలిచే జీవితం, పోరాడి ఓడిపోయే జీవితం కాదు క్రైస్తవ జీవితం. పోరాడి గెలిచే జీవితం. క్రైస్తవులకు శత్రువులు ఉన్నారు. ఆ శత్రువులు శరీర సంబంధమైన వాళ్ళు కాదు, ఆత్మ సంబంధమైన శత్రువులు ఉన్నారు. బోళ్ళు మంది ఉన్నారు. ప్రతి క్రైస్తవుడు జయించితే గాని గమ్యం చేరడు. జయ జీవితము కలిగితే గాని, విజయము దొరికితే గాని పరలోకము దొరకదు. పోరాడాలి. నాకు తెలిసినంత వరకు ఒక ఆర్మీలో జాయిన్ అయిన వ్యక్తి ఆర్మీలో ఎందుకు చేర్చుకుంటారు మనిషిని? నేవీలో ఎందుకు చేర్చుకుంటారు మనిషిని? ఎయిర్ ఫోర్స్లో, బిఎస్ఎఫ్లో ఎందుకు చేర్చుకుంటారు తెలుసా? పోరాటం చేయటానికి. చక్కగా తినేసి మేపేసి కూర్చోబెట్టని కాదు. గవర్నమెంటు అనేక ఆర్థిక సహాయం చేస్తుంది, తిని బాగా ఒళ్ళు పెంచుకోమని చెప్తానికి కాదు. రే, ఒకరోజు మీకు పోరాటం ఉంది. ఏ సమయంలో యుద్ధం వచ్చిందో, ఏ సమయంలో శత్రువు వస్తాడో, శత్రువుతో పోరాడి గెలవటానికి మీరు అన్ని విధాలా సిద్ధంగా ఉండండి అని గవర్నమెంటు వాళ్ళకి అన్నీ నేర్పుతుంది. కమాండర్స్ని పెట్టి, హవల్దారుని పెట్టి, అనేక అధికారులను పెట్టి అనేక రకాల తర్ఫీదిచ్చి మంచి మంచి సామాగ్రి ఇచ్చి ఎలక్ట్ చేస్తుంది. ఇప్పుడు యుద్ధం వచ్చినా రెడీగా ఉండాలి. యుద్ధానికి వెళ్ళేవాడు వెనక చూపు ఉండకూడదు, ముందు చూపే ఉండాలి. క్రైస్తవుడు కూడా శత్రువులతో పోరాడే సైనికులు. ఇది క్రీస్తు సైనికులు. క్రీస్తు సైనికులమైన మనము వెనక వైపు చూడకుండా ముందున్న ఆ సైన్యాధిపతి అయిన యేసుక్రీస్తు ముందుండగా ఆయన చూస్తూ నీ ముందున్న శత్రువుల్ని ఎలా జయించాలో నీకు సూచనలు ఇస్తూ నీకు సలహాలు ఇస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు సలహా తీసుకుని యుద్ధము చేసి గెలవాలి, ఖచ్చితంగా గెలవాలి. బైబిల్ చెప్తుంది 1 కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 57వ వాక్యంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు జయమిచ్చు దేవునికి స్తోత్రమని అక్కడ రాయబడి ఉంది. ప్రియులారా గమనించండి, క్రూరమైన శత్రువులు ఉన్నారు. శత్రువులతో నువ్వు పోరాడకపోతే, ఒక పిరికి బందగా నువ్వు ఉంటే నరకంలో కాలి చస్తావు, అగ్నిగుండంలో కాలి చస్తావు. శత్రువులతో పోరాడేటప్పుడు ధైర్యంగా ఉండాలి. సైన్యాధిపతి ముందున్నాడు, సైన్యములకు అధిపతి యొక్క యెహోవా ముందున్నాడు. ప్రభు అయిన యేసు ద్వారా నీకు జయం ఇవ్వటానికి, సూచనలు ఇవ్వటానికి, శత్రువుని ఓడించటానికి, సలహాలు ఇవ్వటానికి నీ ముందు ఉన్న దేవుణ్ణి నువ్వెన్నడూ మర్చిపోవద్దు. నేను అంటున్నాను ఈ రోజున నీ ఎవరో తెలుసా? క్రీస్తు సైనికుడివి. క్రీస్తు లోకాన్ని జయించాడు, శత్రువులు జయించాడు, పరలోకానికి వెళ్ళాడు, తండ్రి కుడి పార్శ్వన కూర్చున్నాడు. నువ్వు నేను కూడా సైనికులుగా ఉండి లోకాన్ని సమస్తాన్ని జయించి పరలోకానికి వెళ్ళాలా. దేవునికి మహిమ కలుగును గాక. శత్రువులు ఎవరో చూపించుతున్నాను, జ్ఞాపకం చేసుకోండి. శత్రువులు కనిపెట్టండి. బైబిల్ చదివితే నీకు శత్రు ఎవరో తెలుసు. ప్రార్థన చేస్తే నీకు శత్రు ఎవరో దేవుడు చెప్తాడు. ప్రార్థన చేస్తే, బైబిల్ చదివితే నీకు శత్రువుని ఎలా కొట్టాలో, ఎలా జయించాలో, నువ్వు ఎలా జయ జీవితం పొందాలో నీకు తెలిసింది. ఒక అద్భుతమైన సందేశం మనం చదువుకునే లేఖనం చూడండి, 112వ వచనం. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకుని ఉన్నాను, ఇది తుది వరకు నిలుసు నిత్య నిర్ణయం. దావీదు గారు జీవితంలో ఒక అద్భుతమైన శత్రువుని కనిపెట్టాడు. దావీదు తనని నాశనం చేస్తున్న, ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తున్న ఒక శత్రువుని కనిపెట్టాడు. ప్రభువులో ఎదుగుతుంటే వాడు ఎంత నాశనం చేస్తున్నాడో ఆ శత్రువుని కనిపెట్టాడు. దేవుళ్ళు ఎదగనీయకుండా, ప్రార్థనలు చేయనీయకుండా, బైబిల్ చదవకుండా, పరలోకానికి వెళ్ళకుండా, ఈ లోకం మీద ఆశ చూపిస్తూ పాడు చేస్తున్న ఒక భయంకరమైన శత్రువుని కనిపెట్టాడు దావీదు గారు. ఏంటి ఆ శత్రువు తెలుసా? ఆ శత్రువు ఎక్కడో లేదు, ఏ కొండల్లోనో ఏ లోయల్లోనో దూరంగా లేదు. ఆ శత్రువు ఎక్కడుందో తెలుసా? తనలోనే కనిపెట్టాడు. అదే హృదయం. నీ కట్టలను గైకొనున్నట్లు నా హృదయమును నేను లోపరుచుకున్నాను. హృదయాన్ని నేనేం చేశాను? ఏం చేశాను? ఏం చేశాను? హృదయాన్ని వశపరుచుకున్నాను. దానికి స్వేచ్ఛనివ్వలా, హృదయానికి స్వేచ్ఛనివ్వలా. నేను హృదయంతో పోరాడి, హృదయంతో పోరాడి, హృదయంతో పోరాడి దాన్ని లొంగ తీసుకుని నా సొంతం చేసుకున్నా. ఇప్పుడు అది నా అండర్లో ఉంది. హలో, దావీదు కనిపెట్టిన శత్రువు ఏంటంటే హృదయం. ఆ హృదయం ఎక్కడుంది? ఎక్కడుంది? నీలో లేదా? దావీదులో ఉంది, నీలో లేదా? ఉంది. అది ఏం చేస్తో? ఆ శత్రువు నువ్వు కనిపెట్టు. దేవుని కట్టడలు నేర్చుకోకుండా ఆ హృదయం మోసగిస్తుంది. దేవుని వాక్యం నేర్చుకోకుండా ఆ హృదయం మోసగిస్తుంది. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయనీయకుండా ఆ హృదయం మోసగిస్తుంది. దేవుడితో కలిసి నడవనీయకుండా ఆ హృదయం మోసగిస్తుంది. దేవుడితో కలిసి తిరగకుండా ఆ హృదయం మోసగిస్తుంది. ఆయన అంటున్నాడు, నీ కట్టడలు గైకొనున్నట్లు. అంటే దేవా, నీ ఆజ్ఞలు, నీ కట్టడలు, నీ శాస్త్రాలు నేను అనుసరించి నడుచుకోవాలంటే ఈ హృదయం అడ్డుపడుతుంది. ఈ హృదయం జరగనీటల్లా, ఈ హృదయమే నన్ను బలహీనపరుస్తుంది. కనుక యుద్ధం చేసి దాన్ని నేను వశపరుచుకుని లొంగ తీసుకుని నా కాళ్ళ కింద పెట్టుకున్నా, లోపరుచుకున్నా. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.
ఈ హృదయం ఏం చేస్తుందంట? దేవుని ఆజ్ఞలు గైకొను నీదు, దేవుని కట్టడలు జరిగించనీదు, దేవుని పద్ధతిలో నిన్ను ఉండనీదు, దేవుడి చిత్తాన్ని తెలుసుకోవడానికి నీకు ఇష్టంగా కానీదు, దేవుడితో ప్రార్థించడానికి ఒప్పుకోదు, దేవుడితో గడవడానికి ఒప్పుకోదు, దేవుని సన్నిధికి వెళ్ళటానికి కూడా ఒప్పుకోదు. అంత క్రూరమైన, కఠోరమైన, భయంకరమైన శత్రువు నీ హృదయమే. అది నీలోనే ఉంది. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 9వ వాక్యం. హృదయము అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? నీ శత్రువు ఎవడో కాదు, నీ హృదయమే. ఆ హృదయం ఎక్కడుందో తెలుసా? హలో, హృదయం ఏడుందో తెలుసా? నువ్వు కొయ్యి, గుండె నీకు దొరికిద్ది, కానీ హృదయం దొరకదు. నువ్వు కొయ్యి, కిడ్నీలు నీకు దొరుకుతాయి, హృదయం దొరకదు. నువ్వు కొయ్యి, పేగులు నీకు దొరుకుతాయి, హృదయం దొరకదు. నీ శరీరం కోసుకో, అన్ని భాగాలు దొరుకుతాయి, కానీ హృదయం మాత్రం నీకు దొరకదు. కానీ నీలో ఉంది. అది అంతకంటే మోసకరమైనది, అది అన్నిటికంటే మోసకరమైంది. అది ఘోరమైన పాపపు వ్యాధితో నిండుకున్న ఒక భయంకరమైన శత్రు. నీ హృదయమే మోసకరమైంది, అది నిన్ను మోసం చేస్తుంది. ఏ విషయంలో? దేవుడి మాట నీటిలా, ఏ విషయంలో? విశ్వాసంలో ఉన్న నీటిలా, ఏ విషయంలో? ఆజ్ఞలు కైకొనిటలా, ఏ విషయంలో? చర్చికి వెళ్ళనీటలా, ఏ విషయంలో? ప్రార్థన చేయనీటలా, ఏ విషయంలో? బైబుల్ చదవనీటిల్లా నిన్ను మోసగిస్తుంది. రే, బైబిల్ చదువుతావా? చదవద్దు. బైబిల్ చదివితే నీకేం వచ్చింది? టీవీ వేసుకుని సీరియల్స్ చూడా. టీవీ ముందు కూర్చుని సీరియల్ చూడటానికి, టీవీ ముందు కూర్చుని వార్తలు వినటానికి, క్రికెట్ చూడటానికి, పనికిమాల దృశ్యాలు చూడటానికి టైం. బైబుల్ చదవటానికి నువ్వెంత టైం పెడుతున్నావు ఇక్కడ? బైబిల్ చదవటం వల్ల అనేక సార్లు దేవుడు నాతో మాట్లాడి, దేవుడు నాకు ఆ వాక్కులు ఇచ్చి శక్తినిచ్చి నిలబెట్టిన దేవుడు. బైబిల్ చదవకపోతే నీ మనసులో ప్రశాంతత ఉండదు. నువ్వు మోసపోయి తప్పుడు అడుగులు ఖచ్చితంగా వేస్తావు. బైబిల్ చదువుడే కాదు, మోసగిస్తుంది. రాయ్, ప్రార్థన చేయొద్దు. చేసిన 10 నిమిషాలు చేయి, చేసిన కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు, మోకాళ్ళు వేయలేవు, మంచం మీద కూర్చో, కిందకు దిగలేవు, దోమలు కరుస్తాయి, కిందకు దిగితే ఓ అన్నీ ఉంటాయి, వద్దు. ప్రార్థన 2 నిమిషాలు చాలు, ఎక్కువ చేయొద్దు. ప్రార్థన ఎక్కువ చేస్తే టైం అయిపోద్ది, టైం అయిపోద్ది. ఆదివారం చర్చికి వస్తే టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. నువ్వు వెళ్ళరా వెళ్ళరా, ఏం చేత వెళ్ళి తినేసి తాగేసి తొంగుంటావు.
తినేసి తాగేటానికి తొంగుండి నిద్రపోవటానికి అంత అర్జెంటా? ఒక గంట దేవుడితో ఉండలేవా? ఒక గంట ప్రార్థనలో గడపలేవా? వాక్యం చెబితే వినలేవా? ఆరాధన ఒక 2 గంటలు ఆరాధన చేస్తే చేయలేవా? కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, శరీర నొప్పులు, ఇవన్నీ నీకు కలిగినవి కాదు, నిన్ను మోసం చేస్తుంది నీ హృదయం. అర్థమైందా? అసలు కాళ్ళు నొప్పులు అనే ఆలోచన నీకు ఎలా వచ్చింది? అబ్బా నేను ఉండలేనని ఆలోచన నీకు ఎలా వచ్చింది? అరే పని అయిపోతుందని ఆలోచన నీకు ఎలా వచ్చింది? అరే టైం అయిపోతుంది వెళ్ళిపోవాలని ఆలోచన నీకు ఎవరు చెప్పారు? హృదయమే కదా, హృదయమే కదా, హృదయమే కదా చెప్పింది. హృదయం చెప్పకుండా ఇంకెవరైనా చెప్తారా? మార్కు సువార్త 7వ అధ్యాయం 22వ వాక్యం. హృదయంలో నుండి అనగా లోపల నుండి అనగా మనిషి హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనాలు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములను, చెడుతనములు, కృత్రిమములు, కామవికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకము, ఈ చెడ్డవన్నీ నీ హృదయంలోనే ఉన్నాయి. హృదయం ఎలాంటిది అనుకున్నా? ఎంత చెడిపోయింది అనుకున్నా? ఎంత చెడు లక్షణాలు ఉన్నాయన్నా నీ హృదయంలో? దురాలోచన, జారత్వం, దొంగతనాలు, నరహత్యలు, వ్యభిచారము, లోభము, చెడుతనము, కృత్రిమము, కామవికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకం, 13 చెడు లక్షణాలతో నిండిపోయిన నీ హృదయం, నీ శత్రువు 13 లక్షణాలతో నిండుకుని నీ మీద దాడి చేసి నిన్ను అణిసి నాశనం చేయడానికి పూనుకున్నాడు. లోపలున్న ఆత్మ తప్పు నాన్న, తగువాడొద్దు, తగువాడితే దేవుడు కొడతాడు, ఓర్చుకో, సహించు, నిలబడు అని చెప్పిద్ది. కానీ హృదయం ఏం చేసిద్ది? రే ఎల్లో, కొట్ట, తిట్ట, పంటికి కన్నా, కంటికి కన్నా, పంటికి పన్నా, దెబ్బకి దెబ్బ, కొట్ట. ఇప్పుడు ఎవరి మాట నువ్వు వింటా? ఎవరి మాటని తగు ఆపేస్తారు? ఆత్మ మాట వింటావా? హలో, రేపుతున్న హృదయం మాట వింటావా? చూడండి, ఎవరు నిన్ను మోసం చేస్తున్నారు? ఎవరు నిన్ను అంటే నీ హృదయం, నీలో ఉన్న నీ హృదయము నిన్ను ఎంతగా ఆత్మీయతలో దిగజారుస్తుందో, పాపములో పెంచుతుందో, దేవునికి దూరం చేస్తుందో నువ్వు ఎప్పుడైనా కనిపెట్టావా? అది దావీదు కనిపెట్టాడు. దావీదు ఏమన్నాడు? నీ కట్టడలు నేను జరిగించున్నట్లు నా హృదయం నేనేం చేశాను?
ఏం చేసాను? ఏం చేసాను? పట్టుకుని లొంగ తీసుకుని కాళ్ళ కింద పెట్టుకుని తొక్కేస్తున్నా. దాన్ని పట్టుకుని లొంగ తీసుకోపోతే దేవుని కట్టడలు ఆజ్ఞలు నేను నెరవేర్చలేను అని దావీదుకు తెలిసింది. ఒకరోజంట దేవుడు దావీదు దగ్గరికి వచ్చాడు. 17వ కీర్తన 3వ వాక్యం, రాత్రి వేళ నీవు నన్ను దర్శించి అలో నా హృదయమును పరిశోధించితివి. నీకు ఏ దురాలోచన నా హృదయంలో నుండి నీకు కనపడలేదో. దావీదు గారు రాత్రి నన్ను దర్శించి నా హృదయమును పరిశోధించి చూశావు, నా హృదయంలో నీకు చెడు దురాలోచన ఏదియో నీకు కనపడలా. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే దావీదు హృదయం ఎలా ఉందంట ఇప్పుడు? ఎలా ఉందంట చెప్పండి, ఎలా ఉంది? ఏ దురాలోచన నీకు కనపడలేదు, ఏ పాపిష్ట ఆలోచన నీకు కనపడలేదు, ఏ పనికిమాలిన ఆలోచన నీకు కనపడలేదు, నాలో ఏ చెత్త నీకు కనపడలేదు. నా హృదయాన్ని పరిశోధించావు, పరిశీలించావు, చూశావు, కానీ నీకు ఏ దురాలోచన కనపడలేదంటే ఆయన హృదయం ఎలా ఉంది? ఎలా ఉంది? ఎలా ఉంది? ఎలా ఉంది? ఎంత పవిత్రంగా ఉంది, ఎంత పరిశుద్ధంగా ఉంది. అందుకని దావీదు దేవుని సన్నిధిలో అంతగా ఎదిగాడు. ఒకసారి మిద్ది మీద తిరుగుతూ ఉంటే స్నానం చేసిన అమ్మాయిని చూశాడు. దేవుని ఆత్మ చెప్పుండిద్ది, కుమారుడా తప్పురా, అలా చేయకూడదు, అది పాపమని చెప్పే ఉండిద్ది. అయినా సరే ఆ దృశ్యాన్ని చూసి మనోడు తట్టుకోలేక పిలిపించుకున్నాడా? పాపం చేశాడా? ఇశ్రాయేలు మీదకి శాపం తెచ్చాడా? ఆ కుటుంబాన్ని నాశనం చేసుకున్నాడా? ఆ ప్రేరేపణ ఎవరిచ్చారు? అసలు ఆ చూపు ఎవరిచ్చారు? ఆ హృదయమే కదా, అదే కదా చూపించింది. అదే బుద్ధి గలవాడు, జ్ఞానం గలవాడైతే ఆ దృశ్యం కనబడి ఛీ ప్రభు చెప్తున్నాడు చూడకూడదు, కన్ను తిప్పుకుని కిందకు దిగి వచ్చి యుద్ధానికి వెళ్ళిపోవాలా. కానీ హృదయం ఎంత బలవంతం చేసిందో దావీదుని. అక్కడ సింపుల్గా రాశాడు, కానీ అక్కడ ఆలోచిస్తే హృదయం ఎంత పోరాటం చేసి ఉంటుందో దావీదుని, దేవుని ఆత్మ ఎంత గద్దించుంటుందో దావీదుని, ఆత్మ హృదయము ఈ రెండు కలిసి ఎంత పోరాడుకున్నాయో. చివరికి ఆత్మే చచ్చిపోయింది, హృదయమే గెలిచింది. ఆ అమ్మాయిని తెచ్చుకున్నాడు, పాపం చేశాడు, కుటుంబాన్ని గొడవలతో, పిల్లల్ని శాపంతో నింపేశాడు. నేను చెప్తున్నా, సడన్గా ఏ పాపం జరగదు. నీ హృదయం రేపుతుంది పాపం చేయమని. వెంటనే దేవుడు ఊరుకోడు, గద్దిస్తూ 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 ఉంటాడు. నువ్వు లోబడో, దేనికి లోబడతావు అదే నిన్ను ఆకట్టుకునిద్ది.
అర్థమైందా? తను పాపమైందని దేవుడు చెప్పాడు, పాపాన్ని ఒప్పుకున్నాడు, వదిలిపెట్టాడు. ఇకెన్నడు బైబిల్ చెప్తుంది, ఆ ఒక్క విషయంలో తప్ప ఎక్కడ దావీదు పాపం పడలా, దేవునికి వ్యతిరేకంగా చేయలా. అందుకనే నేటికి దావీదు సమాధి యెరూషలేములో ఉంది. రైట్. ఒక శత్రువు హృదయం. ఇంకొక శత్రువుని చూపిస్తున్నాను, ఇంకొక శత్రువుని, దీనికి బహు సపోర్ట్ చేసే శత్రువు. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వాక్యం. గాలిని కొట్టినట్టు నేను పోట్లాడటం లేదు, నేను ఇతరులకు ప్రకటించిన తరువాత నేను భ్రష్టునైపోతానేమోనని. ఏంటండి? నా శరీరమును దేన్ని నలగొట్టాడంట? శరీరాన్ని ఏం చేశాడంట? నలగొట్టి దానిని లోపరుచుకున్నాడంట. ఆహా, ఇక్కడ మరొక శత్రువు దొరికాడు పౌలు గారికి. ఇందాక దావీదు గారికి ఒక శత్రువు దొరికాడు. ఏంటా శత్రువు? హృదయం. ఆయన దాన్ని ఎట్టగొట్ట ఏం చేశాడు? మొత్తాన్ని తొలగించుకుని లోపరుచుకున్నాడు. దాని అధికారం లేదక. ఇప్పుడు ఈయన పౌలు గారు మరొక శత్రువుని సంపాదించి చూశాడు. ఏంటా శత్రువు? శరీరమే. పైకి కనిపించేది శత్రువు. ఇదిగో పైకి కనిపిస్తున్న శరీరం. హృదయం ఎక్కడుంది? లోపలుంది. లోపల దాన్ని దావీదు కనిపెట్టాడు. పౌలు గారు ఇప్పుడు పైనున్న శరీరాన్ని కనిపెట్టాడు. ఒరేయ్, పైనున్న శరీరము నీ ప్రత్యర్థి, నీ శత్రువు, వాడు నిన్ను కొట్టేవాడు, నిన్ను చంపేవాడు. శరీరం విషయంలో జాగ్రత్త సుమా, శరీరం విషయంలో జాగ్రత్త. ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనత, ఆత్మ రెడీయే కానీ శరీరం మాత్రం బలహీన పరిచేది. నీ శరీరం ఒక శత్రువు. హల్లెలూయా. ఒక మాట చేత వినండి. ఇప్పుడు దావీదు గారినే తీసుకుందాం. ఆ స్నానం చేస్తాను అమ్మాయి సూపు పడి చూశాడు. హృదయం ఏం చేసింది? ప్రేరేపించింది. ప్రేరేపించిందా? ఇప్పుడు ప్రేరేపిస్తే పనిచేసింది ఎవరు? పనిచేసింది ఎవరు? శరీరం. హృదయం అంటుంది బూతులు తిట్టరా అంటుంది. ఇప్పుడు శరీరం కావాలా బూతులు తిట్టడానికి? కావాలా? హృదయం అంటుంది కొట్టమని. మరి శరీరం కావాలా కొడతానికి? అలో, ఈ రెండు జాయింట్ శత్రువులు గుర్తు పెట్టుకోండి. ఒకదానికొకటి రెడీగా ఉన్నాయి. ఈడు రేపుతుంటే వాడు చచ్చిపోతాడు వాడు. కనుక క్రైస్తవులారా, నీ రెండవ శత్రువు శరీరం.
శరీరాన్ని నలగొట్టడం అంటే ఉపవాసం పెట్టడం, అన్నం పెట్టకుండా నీళ్ళు ఇవ్వకుండా కొన్ని రోజులు దాన్ని అలాగే మార్చడం. అది అప్పుడు నీ మాట వినిద్ది. దాని మాట నువ్వేనో అదే నీ మాట వినిద్ది. అదే పౌలు గారు అంటున్నాడు, శరీరాన్ని నలగొట్టాను. హల్లెలూయా, హల్లెలూయా. దాన్ని లోపరుచు, నలగొడితే లోబడిందిరా, నలగొట్టపోతే లోబడలా. శరీరము ఎంత భయంకరమో తెలుసా? శరీరములో ఎన్ని లక్షణాలు ఉన్నాయో తెలుసా? శరీరములో ఎన్ని పాపాలు ఉన్నాయో తెలుసా? తీయండి బైబుల్, గలతీ పత్రిక 5వ అధ్యాయం 19వ వాక్యం. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతలు, అసూయలు, మత్తతులు. మత్తతులు అంటే బాగా తాగుబోతులు, మందు పదార్థాలు, తాగుబోతులు, అల్లరితో కూడిన ఆటపాటలు, సినిమాలు, సీరియళ్ళు, కథలు, హరికథలు, బుర్రకథలు, చెత్త కథలు. విమతలు అంటే మత భేదాలు పుట్టించేవాళ్ళు, భేదాలు పెట్టేవాళ్ళు, కుల మత భేదాలు, జాతి భేదాలు, మా కులం ఇది, మా జాతి ఇది. కనుక ఈ శరీర క్రియలు ఎలా చేస్తాయి? రోమపత్రిక 8వ అధ్యాయం 13వ వాక్యం, మీరు శరీరానుసారంగా ప్రవర్తించారా ఏమవుతారు? శరీరానుసారంగా ప్రవర్తించే వారు ఖచ్చితంగా సస్తారు, అనగా నరకములో కాలిపోతారు. శరీరానుసారంగా ప్రవర్తించొద్దు. శరీరం ఒక శత్రువు బాబు. యవనస్తులారా, అమ్మాయిలారా, తల్లులారా, ముసలోళ్ళైనా పెద్దోళ్ళైనా జాగ్రత్తగా గమనించండి. శరీరానుసారంగా నడిచేవా నువ్వు సస్తావు, అంటే అగ్నిగుండములో కాలిపోతావు. ఈ దేవుని ఆత్మ చేత శరీర క్రియలు చంపావంటే నువ్వు పరలోకంలో జీవిస్తావు. స్తోత్రం చెప్పు గట్టిగా. ఇప్పుడు శరీర క్రియలు ఏం చేయాలా? చంపాలా. దేంతో చంపాలా? దేవుని ఆత్మతో చంపాలా. ఆమేన్. హృదయాన్ని కూడా, హృదయపు క్రియలు కూడా చంపాలా. దేంతో? రక్తముతో, ఆత్మతో, వాక్యముతో హృదయములో ఉన్న క్రియలు చంపాలా. అందుకే ప్రతి మనిషి దైవాత్మ పొందాలా, దేవుని ఆత్మ సంపాదించుకోవాలా. డబ్బు సంపాదించడం కాదు, ఆస్తులు ఇల్లు సంపాదించడం కాదు, దేవుని ఆత్మ సంపాదించుకున్నావా, దేవుని కలిగి ఉన్నావా, దేవునికి మహిమ కలుగుగాక. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 3-4 చదవండి. పేతురును యోహానును వారు తేరి చూసి మా తట్టు చూడమన్నారు. వారు వాడు ఏదో దొరికిందని ఆలోచించేసి చూశాడు. అప్పుడు వాళ్ళు ఏమన్నారు తెలుసా? బాబు మా దగ్గర ఏమి లేవు, మా దగ్గర వెండి బంగారాలు లేవు, మరి ఏమున్నాయి? మాకు కలిగింది ఒక్కటే, మేము నజరేయుడైన యేసుని కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రం చెప్ప, హల్లెలూయా, ప్రైజ్ the lord. నీవేం కలిగి ఉన్నావు? యేసునా, వెండి బంగారాలనా? శత్రువులు జయించాలంటే నీ దగ్గర ఏముండాలి? శత్రువులు జయించాలంటే నీ దగ్గర ఏముండాలి? నీ హృదయం అనే శత్రువును జయించాలంటే, నీ శరీరం అనే శత్రువును జయించాలంటే నీ దగ్గర ఏముండాలి? ఏముండాలి? ఎండి బంగారాలు ఉండాలా? నజరేయుడైన యేసు ఉండాలా? ఎండి బంగారాలు ఉండాలా? నజరేయుడైన యేసు ఉండాలా? చెప్పండి, ఎవరు ఉండాలి? ఎవరు ఉండాలి? యేసు ఉండాలా? ఎండి బంగారాలు ఉండాలా? నేను యేసుని కలిగి ఉన్నానని చెప్పండి ఎవరైనా. యేసును కలిగిన వాడు ఈ హృదయాన్ని అనే శత్రువుని, శరీరం అనే శత్రువుని ఏ మాత్రం కూడా బయటికి రానివాడు, చంపేస్తాడు, అని చేస్తాడు. ఎందుకంటే వాడు కలిగింది యేసు, తనలో యేసు ఉన్నాడు, యేసు దేవుడు కలిగి ఉన్నాడు. కనుక యేసు చేత, యేసు ఆత్మ చేత, యేసు రక్తము చేత, యేసు వాక్యము చేత శత్రువులను జయిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.